శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే, మీరు ఇష్టపడిన వాళ్ళు లేదా మీ బంధువులు, మీ స్నేహితులు, లేదంటే భార్యాభర్తలైనా ఎవరైనా విడిపోయి ఉన్నట్లయితే వారు మీ వశం కావాలి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని చేసి మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా వాళ్ళు మీ వశమైపోతారనమాట. దానికోసం వల్ల మీరు చేయవలసింది ఏమిటనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రం వలన మాకు మంచి జరుగుతుంది, ఈ పరిహారంతో మా మాకు దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు అని నమ్ముతూ పరిహారాన్ని అయితే చేయండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అది ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్తానండి. రాత్రి సమయంలో అయితే చేయవలసి ఉంటుంది ఈ పరిహారాన్ని. అయితే దానికోసం మీరు ఒక బిర్యానీ ఆకు అయితే తీసుకోవాలి. ఆ బిర్యానీ ఆకుపైన మంత్రాన్ని రాయాలండి. మంత్రం మధ్యలో పేరు కూడా, మీరు ఎవరి గురించి అయితే మీ వశం కావాలి అనుకుంటున్నారో వారి పేరును కూడా రాయవలసి ఉంటుంది. ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలనేది నేను స్క్రీన్ పైన చూపిస్తాను. మీరు మంత్రాన్ని రాసిన తర్వాత మీరు ఎవరి గురించి అయితే రాశారో, ఈ పరిహారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఈ బిర్యానీ ఆకుని మీరు నిద్రించే తలగడ కింద, దిండు కింద పెట్టుకొని పడుకోండి. మీ కోరిక అనేది వెంటనే వితిన్ డేస్లో అనేది తీరుతుందండి. కాబట్టి దానికి ఏం మంత్రం జపించాల్సి ఉంటుంది, ఎలా రాయవలసి ఉంటుంది అనేది నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపించబోతున్నాను. దీనికోసం అయితే ఒక బిర్యానీ ఆకు కూడా కావాలండి, ఖచ్చితంగా చూడండి. అది ఎవరైనా చేయవచ్చండి, కానీ మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో ఎదుటి వాళ్ళకి హాని కలిగించకుండా ధర్మబద్ధంగా ఉండాలి. మీ భర్త గురించి అట్లా మీకైన వాళ్ళ గురించి బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చేయండి, సిద్ధిస్తుంది. దీనికోసం అయితే కనుక ఒక పెద్ద సైజు అంటే బిర్యానీ ఆకు అనేది నలిగిపోయి చినిగిపోయినట్టు కాకుండా మంచిగా ఉండేటువంటి ఒక బిర్యానీ ఆకునైతే తీసుకోవాల్సి ఉంటుందండి. దాని మీద ఓం నమో వాసుదేవాయ క్లీం తర్వాత పేరు అని రాసింది కదండి, అక్కడ మీ పేరు ఎవరి గురించి అయితే మీరు కావాలి అనుకుంటున్నారో వారి పేరు రాయండి. తర్వాత వసీయ వసీయ కురు కురు స్వాహ ఇలా రాసి బిర్యానీ ఆకు మీద ఆకుని మీరు నిద్రించే తలగడ కింద ఆ పిల్లో కవర్ ఉంటుంది కదండి, దానిలో పెట్టుకుని నిద్రపోవాలి. ఇలా రాసిన తర్వాత ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించండి. మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది, తొందరగా మీ వశం అయిపోతారనమాట. స్వస్తి.